Good morning. రాత్రి మనం చేసిన వీడియో లాగానే ఈ మాననీయ మహోదయ నిర్మాత టీజీ విశ్వప్రసాద్తో ఈ దినం ఒక ఇంటర్వ్యూ చేసింది. అందులో ఆయన చివరిలో ఒక మాట చెప్పాడు. అదేంటయ్యా అంటే, టిక్కెట్లు సుంకాలతో టికెట్ రేట్లు పెరిగితే, అంటే పెంచితే, నిర్మాతలు ఒకవేళ పెంచితే ప్రేక్షకులు థియేటర్ల దగ్గరికి రారు, కానీ భారం అంతా నిర్మాతలే భరించాల్సి వస్తుంది. పంపిణీదారులు అంటే డిస్ట్రిబ్యూటర్లు నిర్మాతలకి కాస్త ఆదాయంలో కండి పడుతుంది లాభాల్లో అని చెప్పుకొచ్చాడు. అర్థమైంది కదా? సినిమా టికెట్లు రేట్లు పెంచితే జనం రారు థియేటర్లకి అనేది అమెరికా విషయంలో చెప్పాడు. అమెరికా విషయంలో చెప్పాడు. మరి ఇండియా విషయం ఏంటి? ఇక్కడ టికెట్ల రేట్లు పెంచుకుంటారు బాబు, మాకు సమ్మగా ఉంది, మేము ఎంజాయ్ చేస్తాం అంటారా? ఈ రోజున సన్నాయి పీపీ గాళ్ళందరూ ఏది మనకి నొక్కుతుంటారే, నీకు ఇష్టం ఉంటే చూడు లేకపోతే లేదు అని జీవోలో కూడా అదే పెట్టించండి. అట్లానే ఈ ఇష్టం ఉంటే చూడు లేకపోతే లేదు వాళ్ళు కూడా టికెట్ రేట్లు ఇలానే ఉంటాయి అమ్మయ్యా అనుకుంటూ గోడలు ఎగరేసుకుంటూ మరి వెళ్ళి చూస్తారనమాట. రేట్ల పెంపు అసలు పెంచడం అనేది ఎక్కడైనా సరే జీతాల విషయంలో, ఆదాయ విషయంలో, లాభాల విషయంలో తప్పితే ఏ విషయంలోనైనా ఒక వస్తువు తాలూకు ధర పెరిగితే అది నెగిటివ్ ఇంపాక్టే ఇస్తుంది. మీరు బియ్యం రేటు పెరిగిందంటే మనవాడెవడో పెద్ద మేధావులాగా పెట్టాడు కదా, మీరు ఆర్థిక మంత్రి కావాలి, మీరు పలానా శోషణ మంత్రి కావాలి అనుకుంటా. మినిమం సెన్స్ ఉండాలి. ఎవడికి ప్రొడ్యూసర్కి దాన్ని రేటు నిర్ణయించే హక్కు ఉంటే ఈ దేశంలో రైతులు ఎందుకు ఇలా ఉంటారు? రైతు పండించేది మాత్రం ప్రొడక్ట్ కాదు, కడుపులోకి పోయే అన్నమే కదా, అన్నమే కదా మనం తింటుంది, ఇంకోటి తినట్లేదు కదా. దానికి మాత్రం డిసైడ్ చేసుకునే హక్కు మనకు లేదట, రైతులకు లేదట, వీళ్ళకి మాత్రం ఉందట. ఎలా చెప్తారు దీన్ని? పైగా వీళ్ళేమో ఎకాఎకిన త్రూ అవుట్ the run, మొత్తం రన్ అంతా ఒక రేటే పెట్టట్లేదు కదా. ఎందుకు ఆ డిస్క్రిమినేషన్ అనేది కోర్టులు అడుగుతాయి. ఇప్పుడు అడిగినప్పుడు సమాధానం చెప్పండి. ట్రంప్ టారిఫ్ వల్ల మనకేమీ ఇబ్బంది లేదట ఈయన గారు చెప్పకొచ్చారు. ఓకే, ఇబ్బందే లేదు, మరి ఎందుకు ఛానళ్ళు పేపర్లు ఓ గగ్గోలు ఎత్తేసినాయి? నువ్వు అమెరికాలో ఉన్నంత మాత్రాన అన్నీ నాకే తెలుసు, అమెరికాలో ఉన్న ప్రొడ్యూసర్తోనే నేను ఇంటర్వ్యూ చేశానని మీరు చెప్పుకోవచ్చు. కానీ వాస్తవ పరిస్థితి ఏంటనేది రాబోయే రోజుల్లో తేలుతుంది, ఖచ్చితంగా తేలుతుంది. సంక్రాంతికి ఉంటుంది మీకు. సంక్రాంతికి వస్తున్నాం కాదు, సంక్రాంతికి బాధేస్తున్నాం, సినిమా చూపిస్తామావా అంటున్నాడు ట్రంప్ తాత. బాయ్.